నమస్తే, welcome to M C T V news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పిడుగుపాటుతో మృతి చెందిన ఖాదర్ కుటుంబానికి ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందేలా కృషి చేస్తా ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మృతుడి పాడెమోసి అంత్యక్రియలో పాల్గొన్న ఎమ్మెల్యే. దైవం సేవ చేసే భాగ్యం కల్పిస్తే మీ సేవలో తరిస్తామన్న వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్. madanapalle రూరల్ మండలం చిప్పిలి చర్చిలో జరిగిన ప్రార్థనలో పాల్గొన్న నిస్సార్ అహ్మద్. పిడుగుపాటుతో మృతి చెందిన ఖాదర్ కుటుంబానికి ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందేలా కృషి చేస్తామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హామీ ఇచ్చారు. నేడు madanapalle పట్టణంలోని మృతుని ఇంటికి వెళ్లి మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ పిడుగుపడి మృతి చెందిన ఖాదర్ ఓ నిరుపేద కార్మికుడని, ఇతని మృతితో ఆ కుటుంబం వీధిన పడిందని అన్నారు. ఆ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత తమ ప్రభుత్వంపై ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి మూడు నుండి ఐదు లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని అందించేలా చూస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఖాదర్ అంత్యక్రియల్లో పాల్గొని పాడిమోశారు.
అంగళ్ళులో పిడుగుపడి ఖాదర్ వలి చనిపోయినాడు. ఆయనకు ఒకే ఒక్క బిడ్డ, ఆ కుటుంబానికి అంత అంతటికి ఆయనే ఆదరణ. చనిపోవడం చాలా బాధాకరం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ముఖ్యమంత్రి సహాయ నిధిలో ఒక మూడు లక్షలు ఐదు లక్షలు ఎంతైతే అంత తెచ్చి ఆయన కుటుంబానికి ఆదుకునేందుకు ప్రయత్నిస్తాను. ఇది ఒక కెలామిటిక్ డిసీ డెత్. ఇది ఈ డెత్కి ఎవరు కారకులు కాదు. సందర్భం ఆ పిడుగు ఆడ పడడం, ఆయన చనిపోవడం చాలా బాధాకరం. కుటుంబ సభ్యులు వాళ్ళ బాధ చూస్తే చాలా మనసు కలిసివేస్తుంది. అయినా ఒక ఒక నా బాధ్యతతో తప్పకుండా వాళ్లకు ఒక మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇప్పించడానికి ప్రయత్నిస్తాను తెలియజేస్తాను.
దైవం మీకు సేవ చేసే భాగ్యం కల్పిస్తే మీ సేవలో తరిస్తామని వైసీపీ madanapalle సమన్వయకర్త ఎస్ నిస్సార్ అహ్మద్ పేర్కొన్నారు. నేడు madanapalle రూరల్ మండలం చిప్పిల్లోని బిలీవర్స్ ఈస్టర్న్ చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ ఏడాది క్రితం ఉన్న పరిస్థితులు నేడు లేవని, నాడు అన్ని పథకాలు అందరికీ అందడం జరిగిందని, నాటికి నేటికి తేడా మీరే గమనించాలని కోరారు. పాస్టర్ సుధాకర్ ఆహ్వానం మేరకు చిప్పిలి బిలీవర్స్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలో నిస్సార్ అహ్మద్ పాల్గొన్నారు. ఆదివారం జరిగిన ప్రార్థన వేడుకలకు పెద్ద సంఖ్యలో క్రిస్టియన్ సోదరి సోదరులు హాజరయ్యారు. ప్రార్థనకు హాజరైన వారందరితోనూ నిస్సార్ అహ్మద్ మాట్లాడారు. అనంతరం నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ యేసుక్రీస్తు చూపిన శాంతి మార్గంలో అందరూ నడవాలని ఆకాంక్షించారు. సేవ చేసే భాగ్యం వస్తే అందరికీ అందుబాటులో ఉండి సేవ చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని భరోసా ఇచ్చారు.
యేసుక్రీస్తు బోధనలు సర్వ మానవాళి శాంతికి చూపేదారులని కీర్తించారు. ప్రజలపై ప్రభు దీవెన ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. నిస్సార్ అహ్మద్తో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కౌన్సిలర్ చంద్రశేఖర్, రిచర్డ్ చంద్ర, తంబు, మయూర్, ప్రవీణ్ కుమార్ రెడ్డి, మునిశేఖర్, నరసింహులు, నూర్, ఈశ్వర్ నాయక్, కొత్తపల్లి మహేష్, శారదారెడ్డి, నాగమణి, శంకర్ నాయక్, మల్లికార్జున్ రెడ్డి, చరణ్ పాల్గొన్నారు.
ఆశీర్వదించిన ప్రభు, స్టేజ్ మీద ఉన్న బిడ్డలందరి మీద నీ సన్నిధి ఉంచు ప్రభు, నీకు వందనాలు అయ్యా. ఇదిగో ప్రభు, స్టేజ్ మీద ఉన్న బిడ్డలందరూ ఉన్నతమైన స్థాయిలో ప్రభుని అనేక మందికి పేద ప్రజలకు పరిచర్య చేసేవారు, సేవ చేసేవారుగా మీరు చేయుగాక. అలాంటి కృపలో మీరు నడిపించు నాయన, నీకు వందనాలు. ఇదిగో నాయనా, నీ ఉద్దేశం, నీ తలంపులు నేను ఎరిగి ఉన్నాను అయ్యా. అన్ని విషయాల్లో నేను నీకు సహాయం చేస్తాను దేవుడు కాబట్టి అన్ని.
ఈరోజు సంవత్సరం ముందు ఏ రకంగా మీకు అన్నిటికీ అన్ని ఇవి అందినాయి, ఈ రోజు ఏమందినాయి అనేది కూడా క్లియర్ గా మీకు బాగా తెలుసు. కాబట్టి ఇప్పుడు రాబోయే దినాల్లో కూడా ఖచ్చితంగా మీ కష్టకాలంలో నిలబడి వ్యక్తి వచ్చి వీణ, నేను కూడా మీకు ఈ రోజు పదవి లేకపోయినా మీ ఏ అవసరాలు ఉంటే కూడా మన పాస్టర్ గారు ఉన్నారు, మన ఈశ్వర్ నాయక్ గారు ఉన్నారు, మన మన సుధాకర్ గారు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. వాళ్ళ తరఫున మీకు ఏ కష్ట ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళ తరఫున రండి, మేము ఖచ్చితంగా మీ మీ పక్కన నిలబడతాము. మీరు మా కోసం ఆ టైంలో నిలబడినారు, ఈ రోజు కూడా మేము కూడా మీకోసం ఖచ్చితంగా నిలబడతాము. మీ ఏ అవసరాలు ఉంటే కూడా మా నా స్థితి ఏదైతుందో నా లెవెల్లో నేను తీరుస్తాను. అది కాని పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరైనా పిలుచుకొని పోయి, మీ ప్రతినిధులు పిలుచుకొని పోయి ఆడ పోయి ఆడ చెప్పి మీ అన్ని అవసరాలు కూడా తీర్చగలమని చెప్పి నేను ఈ సభాముఖంగా హామీ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈరోజు ఇది చర్చిలో ముఖ్య అవసరం ఏమంటే ప్రతి ఆదివారం పూట కూడా ఒక చర్చ్, ఇది చిన్న చర్చే, చిన్న చర్చ్ అయినా కూడా ఎలక్షన్స్ టైంలో అందరూ ఏం చేస్తారంటే పెద్ద చర్చిలకు పోతారు. కానీ ఎలక్షన్స్ టైంలో టైం లేదని చెప్పి చిన్న చర్చిలకు రారు. కానీ మనకి ఈరోజు టైం ఉంది కాబట్టి అన్ని రకాలుగా అన్ని చర్చిలు, ఇది ఒకటే కాదు, madanapalle కాన్స్టిట్యున్సీలో ఒక చర్చ్ కూడా మిస్ కాకూడదు, ఒక దేవాలయం కూడా మిస్ కాకూడదు, ఒక మసీదు కూడా మిస్ కాకూడదు అనే టార్గెట్ తో నేను ముందుకు పోతున్నాను. ఎవ్రీ ఎవ్రీ శనివారం అయితే దీనికి దేవాలయానికి, శుక్రవారం అయితే మసీదుకు, ఆదివారం అయితే చర్చికు ఖచ్చితంగా నేను అన్ని చోట్ల అటెండ్ అవుతున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఈ రోజు మనిషి పెరగడం అనేది చాలా ఈజీగా పెరుగుతాడు, కానీ పెరగాలంటే దేవుని ఆశీస్సులు ఖచ్చితంగా కావాలి. దేవుని ఆశీస్సులు లేనిదే ఏ మనిషి కూడా పైకి ఎదగలేడు. అది పూర్తి నమ్మకం నాకుంది. ఎవరికైనా సేవ చేసే భాగ్యం కల్పించాలంటే ఆ దేవుడే కల్పించాలి. కాబట్టి నేను ఏ మసీదుకు పోయినా, ఏ చర్చికు పోయినా, ఏ దేవాలయానికి పోయినా అదే కోరుకుంటాను. దేవుడు దేవుడు నాకు మీకందరికీ సేవ చేసే భాగ్యం కలిగించాలా. మీ అవసరాలు అన్నైతే తీర్చేవాడు దేవుడే, మొత్తం ఏ అవసరం కూడా తీర్చేవాడు దేవుడే. కానీ ఒక దానికి కూడా ఒక ఇది కావాలా, సోర్స్ కావాలా. ఆయన ఆయన డైరెక్ట్ వచ్చి మీకేం చేయలేడు. ఒక మనిషిని మధ్యలో పెడతాడు, దాని తరఫున చేయిస్తాడు. దానికి నన్ను సెలెక్ట్ చేసుకుని మంచిగా దేవుని ప్రార్థిస్తున్నాను. మీకు ఏది ఇబ్బంది వచ్చినా మేమంతా మీకు కలిసికట్టుగా ఉంటాం, మేమేం అధైర్యపడద్దండి. ఈ రోజు మనకు రాత్రి ఉంది, రేపు ఖచ్చితంగా పగలు వస్తుంది, మనకు మంచి రోజులు వస్తాయి, మన ఇబ్బందులన్నీ తీరుతాయి. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండాలా. మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు ఇవి ఎస్పెషల్లీ మీ దీవెనలు నాకు కావాలని చెప్పి సందర్భంగా వచ్చాను. దయచేసి నాకు దీవించండి, అన్ని రకాలుగా మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పిస్తారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
వర్షాలు సకాలంలో కురవాలని, పాడి పంటలతో రైతులు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ కనుమలో గంగమ్మకు మహిళలు డీలు మోయడం జరిగిందని Madanapalle municipal vice chairman Jinka Venkatachalapathi తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని పదకొండో వార్డు మహిళలు కనుమలో గంగమ్మకు డీలు మోశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అమ్మవారికి డీలు మోసి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఆంజనేయ స్వామి జన్మదినాన్ని పురస్కరించుకుని నెల ఇరవై రెండవ తేదీన జరిగే స్వామివారి తోక పూజకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయని ఆలయ చైర్మన్ దివాకర్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయంలో ఆలయ కమిటీ సభ్యులు, సేవకులు స్వామివారి తోక తయారీ ఏర్పాట్లు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడారు. ఆంజనేయ స్వామి జన్మదినాన్ని సంవత్సరంలో రెండుసార్లు జరుపుకుంటారని చెబుతూ ఆ వృత్తాంతాన్ని వివరించారు. మే పదకొండున ఆలయంలో సామూహిక మాలధారణ జరిగిందన్నారు. ఇరవై ఒకటిన ఇరుముడి సమర్పణ, ఇరవై రెండున సాయంత్రం ఆలయ ప్రాంగణంలో స్వామివారి తోక పూజతో మాలను తీయడం జరుగుతుందని తెలిపారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు మన ఆధ్యాత్మికత గురించి తెలియజేయడానికి మాలధారణ వేయించాలని సూచించారు.
జై శ్రీరామ్. madanapalle పుర ప్రజలందరికీ కూడా వరాల ఆంజనేయ స్వామి ఆలయ ట్రస్ట్ తరపున ఇరవై రెండవ తేదీ జరగబోవు హనుమ జన్మదిన మహోత్సవ వేడుకలకు ఆలయ ట్రస్ట్ తరపున అందరికీ ఆహ్వానం పలుకుతూ, ఇరవై రెండవ తేదీన హనుమ జన్మదినోత్సవం సందర్భంగా ఆలయంలో స్వామివారికి ఉదయాత్పూర్వం నాలుగున్నర గంటలకు సుప్రభాత సేవ, అనంతరం విశేష అభిషేకాలు, పంచముఖ హనుమత్ కవచ పారాయణంతో నిర్వహించడం జరుగుతుంది. అనంతరం వివిధ రకాల మామిడి పండ్లతో స్వామివారి గర్భాలయాన్ని అంతా కూడా అలంకరించడం జరుగుతుంది. విశేష అలంకరణలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా madanapalle చరిత్రలోనే మొట్టమొదటిసారిగా హనుమ జన్మదినోత్సవం రోజున లాంగూలాస్త్ర పూజ అనగా స్వామివారి యొక్క తోకకు పూజ చేయడం జరుగుతుంది. ఈ యొక్క తోక పూజ అనేది పరాశర సంహిత అనే గ్రంథం నుంచి మనము తీసుకొని దాని ఆధారంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క పూజలో పాల్గొన్నటువంటి మహిళలకు దీర్ఘ సౌభాగ్యం ఉంటుంది. అదేవిధంగా లోక కళ్యాణార్థం జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో యావన్ మంది భక్తాదులు దేశము ప్రపంచము సుభిక్షంగా ఉండాలని స్వామివారికి మనం సంకల్పం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి madanapalle పుర ప్రజలందరూ, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ యొక్క హనుమ జన్మదినోత్సవంలో పాల్గొని ఈ యొక్క విశేషమైన పూజలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈసారి మొట్టమొదటిసారిగా హనుమ దీక్షాధారణ ఇక్కడే స్వీకరించి ఈ ఆలయంలోనే ఇరుముడి చెల్లింపు కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అది ఈ సంవత్సరం నుంచి ప్రారంభమైంది కాబట్టి ప్రతి ఏటా కూడా ఈ యొక్క హనుమ దీక్షాధారణ, దీక్షా విరమణ అంటే ఇరుముడి చెల్లింపు కూడా ఈ ఆలయంలో నిర్వహించుకునే సౌకర్యాన్ని భక్తాదులకు ఆలయ ట్రస్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని కూడా భక్తాదులందరూ వినియోగించుకుని హనుమ దీక్ష తీసుకొని వారి యొక్క జీవిత ప్రమాణాన్ని, జీవన విధానాన్ని మార్చుకొని క్రమశిక్షణతో వారి యొక్క జీవితం సానుకూలంగా సఫలమయ్యే విధంగా అందరూ కూడా ఉంటారని ఆశిస్తూ స్వామివారిని కోరుకుంటూ జై శ్రీరామ్.
దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవైన కార్మిక సంఘాల పిలుపు మేరకు జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని సిపిఎం కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ బీజేపీ నియంతృత్వ ధోరణితో ప్రభుత్వ రంగ సంస్థల్ని నిర్వీర్యం చేసి ప్రైవేట్ రంగాలు కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. ఈ నెల ఇరవైన జరగబో సార్వత్రిక సమ్మెను జయప్రదం చేసి కార్మికుల సత్తాను కేంద్రానికి చాటాలని కోరారు.
ఈ నెల ఇరవయో తేదీన దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతాంగ వ్యవసాయ కార్మిక సంఘాలు సమ్మె చేయాలని, అదేవిధంగా గ్రామీణ హర్తాలు పాటించాలని చెప్పి పిలుపునిచ్చినటువంటి సంగతి తెలిసిందే. అయితే దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఈ నేపథ్యంలో ఇరవయో తేదీన సమ్మె కాకుండా నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి అన్ని కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే కార్మిక వర్గం, రైతులు, వ్యవసాయ కార్మికులు అందరూ కూడా ఈ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ ప్రజల వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నినదించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో కూడా లేబర్ కోడ్లని అమలు చేయడానికే ముందుకెళ్తా ఉంది. అదేవిధంగా రైతాంగ చట్టాలని మళ్ళీ ముందుకు తెచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో ఇప్పటి వరకు హామీ ఇవ్వడం లేదు. మన అన్నమయ్య జిల్లాలో ముఖ్యంగా రైతాంగం టమాటా వాళ్ళకి గిట్టుబాటు ధర లేక విస్తారంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అనేక మంది రైతులు ఈ లాటరీ పద్ధతుల్లో కనీసమైనటువంటి లాభాలన్నా వస్తాయేమో అనేటటువంటి ఒక ఆశతో దీన్ని విస్తారంగా పండించినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఈ మార్కెటింగ్లో కనీసమైనటువంటి ధర కూడా లేక నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి తోడుగా ఈరోజు జాక్పాట్లు, కమిషను తీవ్రమైనటువంటి వేధింపులకు గురవుతున్నారు. అందువల్ల నష్టాలకు గురవుతున్నారు. ఈ నష్టాలను పూడ్చడానికి ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇక్కడ టమాటో పల్ప్ ఇండస్ట్రీ ఏర్పాటు చేస్తామని చెప్పి, టమాటా హబ్గా ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు ఈ ప్రాంతంలో టమాటా హబ్ను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా గ్రామీణ ఉపాధి హామీ చట్టం చాలా గ్రామాల్లో దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా ఉండడం లేదు. ఈ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ప్రతి దళిత కాలనీలోనూ ప్రతి ప్రజలకి అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. రెండు వందల పని దినాలు ఆరు వందల వేతనానికి పెంచాలి అనేటటువంటి డిమాండ్ల మీద రేపు ఇరవయో తేదీ జరిగేటటువంటి నిరసన కార్యక్రమాల్లో రైతాంగం, వ్యవసాయ కూలీలు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పోలీస్ శాఖలో ఎనలేని సేవలు అందించి పదవి విరమణ చేసిన విశ్రాంత డీఎస్పీ నారాయణస్వామిరెడ్డి సేవలు చిరస్మరణీయమని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ పేర్కొన్నారు. నేడు మదనపల్లి కోటబడి హైస్కూల్ నందు యూత్ కరాటే క్లబ్ ఆధ్వర్యంలో నారాయణస్వామిరెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడారు. తమ సంస్థ మొదటి కార్యక్రమ ముఖ్య అతిథిగా మదనపల్లిలో సీఐగా డీఎస్పీగా సేవలందించిన డీఎస్పీ నారాయణ స్వామిరెడ్డి హాజరయ్యారని తెలిపారు. పోలీసు శాఖలో పేదల పాలిట ఎంతో మందికి ఆర్థికంగా సహాయం అందించిన ఆయన సేవలు ఆదర్శనీయమని పేర్కొన్నారు. డీఎస్పీ నారాయణ స్వామిరెడ్డి మాట్లాడుతూ మదనపల్లితో తనకు ఎంతో అవినాభావ సంబంధం ఉందని, మదనపల్లిలో విధులు నిర్వర్తిస్తున్న సమయంలో జరిగిన సంఘటనల్ని మధుర జ్ఞాపకాల్ని గుర్తు చేసుకున్నారు. ఇకపై మదనపల్లిలోనే స్థిరపడుతున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో youth karate club karate master Manisai, Navajeevan welfare society Krishnamurthy తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పిడుగుపాటుతో మృతి చెందిన ఖాదర్ కుటుంబానికి ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందేలా కృషి చేస్తా ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మృతుడి పాడెమోసి అంత్యక్రియలో పాల్గొన్న ఎమ్మెల్యే. దైవం సేవ చేసే భాగ్యం కల్పిస్తే మీ సేవలో తరిస్తామన్న వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్. madanapalle రూరల్ మండలం చిప్పిలి చర్చిలో జరిగిన ప్రార్థనలో పాల్గొన్న నిస్సార్ అహ్మద్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.